హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈరోజు ఎపిసోడ్లో మిమ్మల్ని బాగా ఆకట్టుకున్న విషయం ఏంటో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ సిక్స్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, డ్యాన్స్ చేయడం పూర్తి అయ్యాక అమ్ము అందరికీ నమస్కారం చేసి స్టేజ్ దిగి తన డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్లోకి వెళ్తుంది నవ్యతో కలిసి. అమ్ము స్టేజ్ దిగిన వెంటనే అన్ష్ ఇహలోకి వచ్చి, అభి నేను ఇప్పుడే నీ చెల్లితో మాట్లాడాలి, నువ్వు నవ్యని రాశిని ఆకాంక్షను తీసుకుని డిన్నర్కి వెళ్ళు అని చెప్పి అభికి మాట్లాడే అవకాశం కూడా ఇవ్వకుండా అమ్ము దగ్గరికి వెళ్తాడు. అసలు వీడు ఏమనుకుంటున్నాడు నా గురించి? ఈ మూడు కొప్పుల్ని మేనేజ్ చేయడం అంత ఈజీ అనుకుంటున్నాడా? ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్ బ్యాంక్స్, వీళ్ళని ఇప్పుడు డిన్నర్కి ఎలా తీసుకెళ్లాలో ఏంటో అనుకుంటూ రాశికి కాల్ చేస్తాడు అభి. అమ్ము దగ్గరికి వెళ్తున్న రాశి తన ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేసి అభిగారు అంటూ అయోమయంగా పిలుస్తుంది. ఇప్పుడు అతడు ఎందుకు కాల్ చేశాడా అనుకుంటూ, రాశి నన్ను ఇప్పుడు ఎందుకు ఏంటి అని అడగకుండా నీ ఫ్రెండ్ నవ్యను మాత్రమే డిన్నర్ అరేంజ్ చేసిన ప్లేస్కి తీసుకునిరా అని చెప్తాడు అభి. నవ్య మాత్రమేనా మరి అమ్ము అని రాశి అడుగుతుంటే, చెప్పాను కదా మీ ఇద్దరే రండి, నేను ఆకాంక్ష మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాము. కానీ అమ్ము అని రాశి ఏదో మాట్లాడబోతుంటే, నీ క్వశ్చన్స్కి ఆన్సర్ ఇక్కడికి వచ్చాక చెప్తాను, తొందరగా రామ్మా తల్లి. సరే కోప్పడకండి, తీసుకుని వస్తానని చెప్పి కాల్ కట్ చేసి నవ్య దగ్గరికి వెళ్తుంది రాశి. రాశి వెళ్ళేసరికి నవ్య అమ్ము జడకి ఉన్న పూలు తీస్తూ ఉంటే అమ్ము తన చేతి గాజులను మెల్లిగా ఒక్కొక్కటి తీసి పెడుతూ ఉంటుంది. ఇప్పుడు నవ్యను డిన్నర్కి రా అంటే అమ్ముకి హెల్ప్ చేయాలి రాను అంటది, ఏం చెప్పి తీసుకెళ్ళాలబ్బా అని రాశి ఆలోచిస్తూ ఉంటే, కళ్ళు తెరుచుకుని మరి ఏం కలలు కంటున్నావు రాశి అని నవ్య ఆమెను కదిలించగా, ఏం లేదులే కానీ నీతో కొంచెం మాట్లాడాలి, బయటకు వస్తావా అని నవ్యని పిలవగా, టెన్ మినిట్స్ దీనికి డ్రెస్ చేంజ్ చేసుకోవడంలో హెల్ప్ చేశాక వెళ్దాం. అబ్బా అంత టైం లేదు ప్లీజ్ తొందరగా నవ్య మాట్లాడాలని రాశి తొందర పెడుతూ ఉంటే, అంత అర్జెంటుగా ఏం మాట్లాడాలి నాతో అని రాశిని అడుగుతూ, అమ్ము నువ్వు చేంజ్ చేసుకో, టెన్ మినిట్స్లో వస్తానంటూ బయటకు వెళ్తుంది నవ్య రాశితో పాటు. రాశి ఫేస్లో కనిపిస్తున్న కంగారుకు ఏం జరిగి ఉంటుందని ఆలోచిస్తూ అమ్ము డోర్ క్లోజ్ చేయబోతుంటే ఎక్కడి నుండి వచ్చాడో కానీ మెరుపు వేగంతో లోపలికి దూసుకుని వచ్చి డోర్ క్లోజ్ చేస్తాడు అంష్. అతడు అంత సడన్గా రావడంతో ఒక్క క్షణం అమ్ము షాక్ అయినా వెంటనే తేరుకొని, మీరెందుకు లోపలికి వచ్చారు, ముందు మీరు బయటకు వెళ్ళండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకోవాలని మాట్లాడుతూ ఉంటుంది అంష్ వైపు చూడకుండా. తను అంత మాట్లాడుతున్నా అతడి నుండి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో ఏమైంది అనుకుంటూ అంష్ వైపు చూడగా అతడు మాత్రం ఆమెను రెప్ప వేయకుండా మైమరుపుగా చూస్తూ ఉంటాడు. అతడి చూపుల బాణాలు తట్టుకోలేక, ఏమైంది మాన్స్టర్, ఎందుకు అలా చూస్తున్నావు అంటూ అమ్ము అతడి కళ్ళకి తన చేతిని అడ్డు పెడుతుంది. అమ్ము చేతిని పట్టుకుని వెనకకి మడిచి ఆమెను గట్టిగా తనకేసి అదుముకుంటాడు అంష్. మెత్తని పూల చెండులా అమ్ము వచ్చి తనను తాకగా అంష్లో ఏదో తెలియని పరవశం. వెనక్కి మడిచిన చేతిని వదిలి రెండు చేతులతో అమ్ముని హత్తుకొని బాగున్నావు అని స్మూతీ టోన్లో చెప్తాడు అంష్.
తన మెడ మీద వెచ్చగా తాకుతున్న అంశ్ ఊపిరికి అమ్ము పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. అంత అర్జెంటుగా ఏం మాట్లాడాలి నాతో అని రాశిని అడుగుతూ అమ్ము నువ్వు చేంజ్ చేసుకో, టెన్ మినిట్స్లో వస్తానంటూ బయటకు వెళ్తుంది నవ్య రాశితో పాటు. పది అడుగులు వేశాక ఏదో గుర్తొచ్చినట్లు నవ్య వెనక్కి తిరిగి చూడగా అమ్ము రూమ్లోకి వెళ్తూ కనిపిస్తాడు అంశ్. ఈసారి ఎందుకు ఇప్పుడు అమ్ము రూమ్లోకి వెళ్తున్నాడు? కొంపదీసి నేను అనుకున్నట్టు వీళ్ళిద్దరు లవ్లో ఉన్నారా అనుకుంటూ క్లోజ్ అయిన గది వైపే చూస్తూ ఉంటుంది నవ్య. ముందుకు నడుస్తున్న రాశి తన వెనకాల నవ్య రాకపోవడం చూసి, ఏమైంది నవ్య, ఎందుకు అక్కడ నిలబడి ఉన్నావు, రా అని రాశి పిలుస్తూ ఉంటే, ఏం లేదులే, నేను ఫోన్ లోపల మర్చిపోయాను, దాని గురించి ఆలోచిస్తున్నాను చెప్తుంది నవ్య. ఇప్పుడు ఫోన్ అంత ఇంపార్టెంట్ కాదు కానీ రా వెళ్ళి డిన్నర్ చేద్దాం. డిన్నరా? మాట్లాడాలని పిలిచి డిన్నర్ అంటావేంటి రాశి అని ఆమె వైపు అనుమానంగా చూస్తుంది నవ్య. అదే అదే మాట్లాడాలని పిలిచాను కానీ ఆకలిగా ఉంది, అందుకే తింటూ మాట్లాడుకుందాం నవ్య. ఏదో తేడా కొడుతుంది అనుకుంటూ నవ్య రాశి వైపు చూస్తుంటే ఈ నవ్య నమ్మినట్లు లేదు. అయినా అభిగారు ఎందుకు అంత హడావిడి చేశారు అనుకుంటూ, అబ్బా నవ్య అంత డౌట్గా చూడకే బాబు, అక్కడికి పద నీకే తెలుస్తుంది అని చెప్పి డిన్నర్ అరేంజ్ చేసిన ప్లేస్కి వెళ్తారు. రాశి నవ్య వెళ్ళేసరికి ఆకాంక్ష డిన్నర్ చేస్తూ ఉంటే అభి మాత్రం కాలు కాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ ఉంటాడు. రాశి నవ్యను బయటకు తీసుకుని వచ్చిందా లేదా అని ఆలోచిస్తూ, ఏంటి సార్ క్యాట్ వాక్ ప్రాక్టీస్ చేస్తున్నారా అని సీరియస్గా వాకింగ్ చేస్తున్న అభిని వెటకారంగా అడుగుతుంది రాశి. సడన్గా వినిపించిన వాయిస్కి అభి వెనక్కి తిరిగి చూడగా తననే చూస్తున్న రాశి, ఆమె వెనకాల నవ్య కనిపిస్తారు. రెడ్ గాగ్రా చోలీలో బబ్లీగా ఉన్న నవ్యను చూస్తూ, నేనేమన్నా మోడల్నా క్యాట్ వాక్ చేయను అని రాశిని అడుగుతాడు అభి. మరెందుకు కాలు కాలిన పిల్లలా తిరుగుతున్నారని అడుగుతుంది రాశి. నిన్ను టెన్ మినిట్స్లో మీ ఫ్రెండ్ని తీసుకుని రమ్మన్నా కదా, వస్తావా రావా అని ఆలోచిస్తూ ఉన్నాలే. ఈయనగారు పిలుచుకురమ్మంటే రాశి నన్ను ఇక్కడికి పిలుచుకొని వచ్చిందా, కానీ ఈయన ఎందుకు పిలిచినట్లు అని నవ్య ఆలోచిస్తూ ఉంటే, వచ్చాను కదా, అసలు ఎందుకు అంత హడావిడిగా రమ్మన్నావు, ఏంటి నువ్వు చెప్తానన్న ఇంపార్టెంట్ విషయం అని అభిని అడుగుతుంది రాశి. ఇంపార్టెంట్ విషయం అంటే అంటూ నా అభి నసుగుతూ ఉంటే, పిలిచి నసుకుతున్నారేంటి సార్ అని ఈసారి నవ్య అడుగుతుంది. అంశ్ అమ్ము దగ్గరకు వెళ్ళటానికి తనని ఇక్కడికి పిలవటానికి ఏమైనా సంబంధం ఉందేమో అని. నవ్య పాప నువ్వు టూ ఇంటెలిజెంట్ రే, ఆ అభి అందుకే పిలిచాడు. నేనేం నసగడం లేదని పౌరుషంగా చెప్పి ఆకాంక్ష ఒక్కటే డిన్నర్ చేస్తుంటే కంపెనీ ఇస్తారని పిలిచానని కవర్ చేయడానికి ట్రై చేస్తాడు అభి. అభి సమాధానానికి నవ్య అతడి వైపు వియర్డ్గా చూస్తే, ఆకాంక్ష గారికి కంపెనీ ఇవ్వని పిలిచారా, మరి ఎందుకు ఇంపార్టెంట్ విషయం చెప్తా అన్నారు వస్తే అని అడుగుతుంది రాశి. అదా మీ అన్నయ్య వచ్చాడు రాశి, నువ్వు చూసావో లేదో నీకు చూపిద్దామని పిలిచా, అడిగో అక్కడున్నట్టు చూడు అని వీళ్ళకి ఇరవై అడుగుల దూరంలో ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్న విక్రమ్ని చూపిస్తాడు అభి.
వెనక్కి మడిచిన చేతిని వదిలి రెండు చేతులతో అమ్ముని హత్తుకొని బాగున్నావు అని స్మూతీ టోన్లో చెప్తాడు అంష్. తన మెడ మీద వెచ్చగా తాకుతున్న అంష్ ఊపిరికి అమ్ము పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. డ్యాన్స్ చాలా బాగా చేసావు క్యూటీ అంటూ మూసి ఉన్న రెప్పల మీద ముద్దు పెడుతూ చెప్తాడు అంష్. మీకు నచ్చిందా మాన్స్టర్? నా కోసమే కదా నువ్వు డ్యాన్స్ వేసావు, మీకు అలా అనిపిస్తుందా అని అమ్ము అడగగా కాదా అంటాడు అంష్. మీకు అనిపిస్తే అదే నిజమేమో అంటుంది అమ్ము. ఓరగా తననే చూస్తున్న అమ్ము వైపు లెఫ్ట్ ఐబ్రో పైకి లేపి మరీ అంష్ చూస్తూ ఉంటే ఎందుకు అలా చూస్తున్నారు అని అమ్ము గుటకలు మింగుతూ అడుగుతుంది అతడిని. బాగా ముదిరిపోయావే నువ్వు అంటూ అమ్ము మధువు నిండిన అదరాలు అందుకొని పది నిమిషాల పాటు గండు తొమ్మిది అతడై ఆ అదరాలలోని మధువుని కొల్లగొట్టి ఆమెకి ఊపిరి భారం అవుతున్న వేళ కింద పెదవిని గట్టిగా కొరికి వదులుతాడు అంష్. భారంగా ఊపిరి తీసుకుంటున్న అమ్ముని తన గుండెలకు హత్తుకొని మెల్లిగా వెన్ను రాస్తాడు అంష్. రెండు నిమిషాలకి కుదురుకున్న అమ్ము చంపేస్తారా ముద్దు పెట్టి అని కోపంగా అడుగుతుంది. నీ మీద ఇష్టం పెరిగిపోయింది, అందుకే నా ఇష్టాన్ని ముద్దులో చూపించాను. ఏ నచ్చలేదా? ఇష్టంతో ముద్దు పెడితే ఇదేంటి మరని బొక్కపడి బ్లడ్ వస్తున్న తన కింద పెదవిని చూపించి అడుగుతుంది అమ్ము. అంష్ కౌగిలి నుండి వేరుపడి తనకు దూరం జరిగిన అమ్ముని మళ్ళీ దగ్గరకు లాక్కొని నేను అనుకుంటేనే డ్యాన్స్ నా కోసం చేసినట్లు నువ్వు అన్నదానికి చిన్న కాంప్లిమెంట్ అంటూ ఆమె కింద పెదవిని తన బొటన వేలితో నిమురుతూ చెప్తాడు అంష్. ఏదో తమాషా కన్నాను, దానికి ఇంత గట్టిగా కొరకలా? మీకు తెలీదా నేను ఎవరి కోసం చేసింది అని అంష్ షర్ట్ బటన్తో ఆడుకుంటూ అడుగుతుంది అమ్ము. తెలుసు కానీ ఏంటి తెగ గారాలు పోతున్నావు, ఏంటి సంగతి అని కళ్ళెగరేస్తూ అడుగుతాడు అంష్. మరేమో మాన్స్టర్, నిన్ను ఒక విషయం అడుగుతాను, కోప్పడకుండా సమాధానం చెప్తావా? నాకు కోపం వచ్చే విషయం అయినప్పుడు అడగడం ఎందుకే? తెలుసుకోవాలని క్యూరియాసిటీ మాన్స్టర్. అడగకుంటే పొట్ట ఉబ్బి చచ్చేలా ఉన్నావు కదే అని అంష్ అంటూ ఉంటే అమ్ము మూతి బిగించి అతడి వైపే చూస్తూ ఉంటుంది. హహహ అంటూ నవ్వి మూతి బిగించకే, కంట్రోల్ తప్పేలా ఉన్నానని అంష్ టీజింగ్ వాయిస్తో చెప్తూ ఉంటే అమ్ము అతడి వైపు చిరుకోపంగా చూడగా ఓకే ఓకే కోపం వద్దులే కానీ దేని గురించి అడగాలనుకున్నావు చెప్పు అంష్ అలా అడగగానే అమ్ము మరేమో మాన్స్టర్ అది అది అని నసుకుతుంటే ఏ నసకుండా చెప్పవే అంటూ మొహం మీద పడిన ముంగురులు చెవి వెనక పెడుతూ అడుగుతాడు. మీరు అందంగా ఉంటారు కదా అంటూ గ్యాప్ ఇచ్చి అంష్ వైపు చూస్తుంది అమ్ము. ఉంటే ఏంటన్నట్టు చూస్తాడు అంష్ అమ్ము వైపు, ఆమె దేనికి అలా అడుగుతుందో అర్థం కాక.
అదా మీ అన్నయ్య వచ్చాడు రాశి, నువ్వు చూసావో లేదో నీకు చూపిద్దామని పిలిచా, అడిగో అక్కడున్నట్టు చూడు అని వీళ్ళకి ఇరవై అడుగుల దూరంలో ఎవరో అమ్మాయితో మాట్లాడుతున్న విక్రమ్ని చూపిస్తాడు రాశికి అభి. అభి చూపించిన వైపు చూసిన రాశికి తన సీనియర్తో మాట్లాడుతూ కనిపిస్తాడు విక్రమ్. తను ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు రమ్మని పిలిస్తే వర్క్ ఉంది రావడం కుదరదు అని చెప్పినవాడు ఇప్పుడు ఎందుకు వచ్చినట్లు, వచ్చినవాడు నాకు కనీసం కాల్ కూడా చేయలేదు, అసలు అన్నయ్య ఎందుకు వచ్చాడు అని తనలో తానే అనుకుంటున్న రాశిని కదిలిస్తుంది నవ్య. ఏమైంది అన్నట్లు నవ్య వైపు తిరిగి ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపి ఆకలి అవుతుంది అమ్ముని పిలుచుకొని రా నవి తిందామని చెప్తుంది రాశి. సరే నువ్వు ఇక్కడే ఉండు, నేను తొందరగా వెళ్ళి అమ్ముని పిలుచుకొని వస్తానని చెప్పి అమ్ముని తీసుకురావడానికి వెళ్తుంది నవ్య. మరిప్పుడు Abhi reaction continued. Thank you for watching.